మూడుముళ్ల బంధం episode five seventy three. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ ఫామ్ హౌస్కి వచ్చేసరికి సిక్స్ అవుతుంది. తన రూమ్లోకి వచ్చేసరికి ఇంకా వైష్ణవి అలాగే బెడ్పై కూర్చుని ఉండడం చూసి షాక్గా వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు నువ్వు రాత్రంతా పడుకోలేదా అని అడుగుతాడు. లేదు విక్కీ, నువ్వెప్పుడు వస్తావా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. అసలే వెళ్ళేటప్పుడు ఆ అభి గురించి చెప్పి వెళ్ళావు. అప్పటి నుండి అసలు నాకు నిద్ర రావడం లేదు, అందుకే అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాను అని అంటుంటే విక్రమ్ వైష్ణవి పక్కన కూర్చుని, వైషు నువ్వు ఆలోచించినంత మాత్రాన ప్రాబ్లం క్లియర్ అవ్వదు, అందువలన నీ నిద్ర నువ్వు డిస్టర్బ్ చేసుకోవడం ఎందుకు? అయినా నేను విరాస్ ఉన్నాం కదా చూసుకోవడానికి, నువ్వెందుకురా టెన్షన్ పడ్డం? ఆల్రెడీ నీకు చెప్పాను కదా వసుధార పెళ్లి చూపులు ఆ అభితో జరగకుండా చేస్తాము అని అని అనగానే విక్కీ నాకు అసలు ఏం జరిగిందో చెప్పవా, నా మైండ్ ఏమీ పనిచేయడం లేదు. అసలు ఈ అభి వీళ్ళిద్దరి మధ్యలోకి ఎప్పుడొచ్చాడు? ఇప్పటి వరకు ఎందుకు విరాస్ నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని వైష్ణవి అడగగానే, కంగారు పడకు వైషు, నాకు కూడా నిన్న నైటు రిసెప్షన్లో తెలిసింది. విరాస్ సడన్గా రావడం నాకు కూడా అర్థం కాలేదు. తర్వాత అడిగితే జరిగింది మొత్తం చెప్పాడు అని విక్రమ్ చెప్పగానే అసలు ఏం జరిగింది, ఈ అభి వసుని ట్రాప్ చేయడం ఏంటి అని వైష్ణవి అడగగానే ఇంకా విక్రమ్ అమృత పెళ్లిలో జరిగింది, తర్వాత వసు వాళ్ళ ఫాదర్ ధర్మేంద్ర అభి దగ్గర అమౌంట్ తీసుకోవడం, తర్వాత యాక్సిడెంట్ డ్రామా క్రియేట్ చేయడం అన్నీ చెప్పగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ, ఏంటి ఇంత జరిగిందా? మనం ఇక్కడే ఉన్నాం కదా విక్కీ, మనకి కొంచెం కూడా తెలియలేదు. మరిప్పుడు విరాస్ రియాక్షన్ ఏంటి? తను మనల్ని తప్పుగా అనుకుంటాడు కదా. అసలే తను వసుధారని జాగ్రత్తగా చూసుకోమని మరీ మరీ చెప్పాడు, కానీ తన మాటని మనం నిలబెట్టుకోలేకపోయాం కదా అని వైష్ణవి భయంగా అంటుంటే, అదేమీ లేదు వైషు, విరాస్ మనల్ని అర్థం చేసుకున్నాడు, తనేమీ అనలేదు అని అనగానే, నిజంగానా? ఏమో మళ్ళీ ఇదొక రీజన్ చూపించి మనతో దూరంగా ఉన్నా ఉంటాడు. సరే అదంతా వదిలేసే, కానీ ఇప్పుడు ఎలా ఈ వసు ఎందుకింత సైలెంట్గా ఉంది? విరాస్కి జరిగింది మొత్తం చెప్పచ్చు కదా, ఎందుకు తను మాత్రమే ప్రాబ్లం ఫేస్ చేస్తుంది? అయినా అతను కన్న తండ్రైనా అలా ఎలా కూతుర్ని డబ్బులు కమ్మేస్తాడు? ఇలాంటి ఫాదర్స్ కూడా ఉంటారా విక్కీ అని వైష్ణవి బాధగా అంటుంటే, అందరూ ఒకేలాగా ఉండరు వైషు, కొంతమంది ఉంటారు ఇలాంటి ధర్మేంద్ర లాంటి వాళ్ళు. అయినా నువ్వేమీ కంగారు పడకు, ఆ అభి సంగతి నేను విరాస్ చూసుకుంటాము. మీ ఫ్రెండు తప్పకుండా వసుధారని పెళ్లి చేసుకుంటాడు, సరేనా? ఇంకా నువ్వు ఎక్కువగా ఆలోచించకురా అని అనగానే సరే విక్కీ అని డల్గా అంటుంది వైష్ణవి. కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నైట్ అంతా పడుకోకుండా ఉన్నావు, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, చాలా చిరాగ్గా ఉంది అని అంటుంటే ఇంతకీ ఏం చేసి వచ్చారు అని అడుగుతుంది వైష్ణవి.
తర్వాత చెప్తానులే వైషు, నైట్ అంతా నిద్రలేదు కదా, బాగా టైర్డ్ అయ్యాను అని అంటుంటే విక్రమ్ ఫేస్లో కనిపిస్తున్న టైర్డ్నెస్కి సరే విక్కీ అని అనగానే విక్రమ్ అక్కడి నుండి వాష్రూమ్ దగ్గరికి వెళతాడు. విక్రమ్ లోపల నుండి లాక్ చేస్తుండగా వైష్ణవి వెంటనే తన చేతిని అడ్డుపెట్టి విక్కీ అని అంటుంది. ఏమైంది, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అర్థం కాక అడుగుతాడు విక్రమ్. ఎందుకంటే నేను కూడా ఫ్రెష్ అవ్వాలి అని అనగానే, ఏంటి నువ్వు కూడా ఫ్రెష్ అవ్వాలా, అయితే నువ్వే అవ్వు అని విక్రమ్ బయటికి వస్తుంటే, లేదు మనమిద్దరం కలిసి ఫ్రెష్ అవుదామని వైష్ణవి నెమ్మదిగా అంటుంటే విక్రమ్ ఆశ్చర్యంగా వైషు వైపు చూస్తూ, వైషు ఇది కల కాదు కదా అని అంటుంటే వైష్ణవి లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి విక్రమ్కి ఎదురుగా నుంచుని, మరేమో నువ్వు అందరి గురించి ఆలోచిస్తావు, మరి నా భర్త గురించి ఎవరు ఆలోచిస్తారు అని వైష్ణవి విక్రమ్ షర్టు బటన్ తీస్తూ విక్రమ్ గుండెలపై చిరుముద్దు ఇవ్వగానే విక్రమ్ ఆశ్చర్యంగా వైష్ణవి వైపు చూస్తూ, వామ్మో నీలో ఇంత ధైర్యం ఎప్పుడొచ్చింది అని అల్లరిగా అంటాడు. ఎప్పుడొకప్పుడు వచ్చిందిలే అని వైష్ణవి వెంటనే విక్రమ్ పెదవులపై తన పెదవులని నిలపగానే విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులు బిగించి వైష్ణవిని కిస్ చేస్తూ ఉంటాడు. తర్వాత వైష్ణవికి దూరం జరిగి, నువ్వు దూరంగా ఉంటేనే నేను అస్సలు ఉండలేను, ఇంకిలాగా దగ్గరికి వస్తే అస్సలు ఆగగలనా అని వెంటనే వైష్ణవిని ఎత్తుకోగానే వైష్ణవి నవ్వుతూ విక్రమ్ గుండెలపై తన తలని ఉంచి చిన్నగా నైట్ ఆపిన పనిని కంటిన్యూ చేద్దామా అని అంటుంటే విక్రమ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే వైష్ణవిని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకుని వచ్చి బెడ్పై పడుకోబెట్టి నెమ్మదిగా తనపైకి చేరుతాడు. ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పి వైష్ణవిని తన ముద్దులతో ముంచుతూ నెమ్మదిగా వైష్ణవి శరీరం నుండి ఒక్కొక్క వలువను దూరం చేస్తూ ఉండగా వైష్ణవి గుండెల్లో అలజడి రేగుతూ ఉంటుంది. అలాగే విక్రమ్ తన పెదవులతో వైష్ణవి మెడవంపుల దగ్గర నుండి కంఠం మీదుగా తన ముద్దులతో అభిషేకం చేస్తూ అక్కడి నుండి కిందికి వచ్చి తన చేతులతో వైష్ణవిని మరొక లోకంలోకి తీసుకుని వెళ్తూ అందంగా ఊరిస్తున్న నావెల్పై తన పెదవులని నిలిపి నెమ్మదిగా యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు విక్రమ్ నెమ్మదిగా వైష్ణవిని తనలోనే కలుపుకుంటాడు. వైష్ణవికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా సాఫ్ట్గా వైష్ణవిని హ్యాండిల్ చేస్తూ తనకి ఎటువంటి పెయిన్ ఇవ్వకుండా చిన్న చిన్నగా ముద్దులతో మరొక లోకానికి తీసుకుని వెళ్తూ తన చేతులతో వైష్ణవి శరీరాన్ని తడుముతూ ఉంటాడు. చివరికి వైష్ణవి విక్రమ్ ఇద్దరూ కూడా ఒకరిలో ఒకరు కలిసిపోయి గాలి కూడా చొరబడనంత దగ్గరగా అయిపోతారు.
గంటపాటు సాగిన కలయిక తర్వాత విక్రమ్ బెడ్ పైన పడుకోగానే వైష్ణవి విక్రమ్ గుండెలపై పడుకుని చిన్నగా సేద తీరుతుంది. విక్రమ్ అలాగే వైష్ణవి చుట్టూ చేతులు బిగించి వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని thank you రా అని అంటాడు. విక్కీ, నేను నీ భార్యని, ఇంకొకసారి ఇలాంటి thanks చెప్పావంటే దెబ్బలు పడతాయని వైష్ణవి విక్రమ్ బుగ్గపై చిన్నగా స్లాప్ ఇవ్వగానే విక్రమ్ నవ్వుతూ చెప్పన్లే, ఇప్పటికీ చాలా అలసిపోయావు, ఇంక పడుకో అని అనగానే కొన్ని క్షణాల్లోనే వైష్ణవి అలసిపోవడం వలన నిద్రలోకి జారుకుంటుంది. విక్రమ్ ఇద్దరికి బ్లాంకెట్ని సరిగ్గా కప్పి ఎటువంటి ఆచ్ఛాదనం లేని శరీరాలు ఒకటిగా ఉంటే అలాగే తను కూడా నైట్ అంతా నిద్రపోకపోవడం వలన కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంటాడు. అలా టూ అవర్స్ తర్వాత విక్రమ్కి టక్కున మెలకువ వస్తుంది. ఒకసారి టైం చూసేసరికి అప్పటికే టైం నైన్ దాటుతుంది. తన గుండెలపై పడుకుని ఉన్న వైషు వైపు ఒకసారి చూడగానే ఇందాక జరిగింది గుర్తుకు రాగానే తన పెదవులు అందంగా విచ్చుకుంటాయి. నా భర్త అందరి కోసం ఆలోచిస్తాడు, మరి నా భర్త కోసం ఎవరు ఆలోచిస్తారు అని అన్న వైష్ణవి మాట తనకి గుర్తుకు రాగానే విక్రమ్ ఎంతో ప్రేమతో వైష్ణవి బుగ్గపైన ముద్దు పెట్టుకుని నా కోసం ఆలోచించడానికి, నన్ను బాగా చూసుకోవడానికి నా బంగారం లాంటి భార్య నా పక్కనే ఉందిగా, ఇంక నాకు దిగులెందుకు వైషు, ఈ రోజు నుండి మనిద్దరి మధ్య ఎప్పటికీ ఎడబాటు రాదు, రానివ్వను అని విక్రమ్ మనసులో అనుకుంటూ వైషు అని వైష్ణవి చెవి దగ్గర చిన్నగా పిలుస్తాడు విక్రమ్. కానీ వైష్ణవి గాఢ నిద్రలో ఉండడం వలన విక్రమ్ పిలుపు వినిపించదు. మళ్ళీ విక్రమ్ వైషు అని వైష్ణవి చెవిని చిన్నగా తన పంటితో కొరకగానే వైష్ణవికి మెలకు వచ్చి నిద్రలోనే ఏంటి విక్కీ అని మత్తుగా అంటుంది. వైషు, నువ్వు మరీ నాకు ఇంత దగ్గరగా ఇలా ఉంటే దూరంగా ఉండడం కష్టంరా అని విక్రమ్ అల్లరిగా అంటుంటే వైషు వెంటనే టక్కున కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తూ అంటే ఏంటి అని భయంగా అంటుంది. అంటే నువ్వు అనుకుంటుంది అని విక్రమ్ మళ్ళీ వైష్ణవిని మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులని అందుకుని తన చేతులకి పని చెబుతూ వైష్ణవిని మళ్ళీ ఆక్రమించుకునే పనిలో పడతాడు. వైష్ణవి కూడా తన భర్తకి ఎదురు చెప్పకుండా విక్రమ్కి సహకరిస్తూ ఇద్దరు కూడా మరొక లోకంలో విహరిస్తూ ఉంటారు. ఇలా విక్రమ్ మళ్ళీ తన భార్యని మరొకసారి తనలో కలుపుకోగా ఇంకొక గంట వాళ్ళిద్దరి కలయికతో అలాగే గడిచిపోతుంది. తర్వాత విక్రమ్ వైష్ణవిని గట్టిగా హగ్ చేసుకుని thank you Vaishu, thank you very much, నువ్వు ఓకే కదా అని అంటుంటే ఓకే విక్కీ, నాకు నువ్వు హ్యాపీగా ఉండడమే కావాలి, ఈ రోజు నుండి ఎప్పుడు నీకు నో అని చెప్పను, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అంటూ విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని విక్రమ్ గుండెల్లో తలదాచుకుంటుంది. విక్రమ్ కూడా వైష్ణవి చుట్టూ చేతులు బిగించి నేను కూడా నీకు దూరంగా ఉండలేనురా, I love you Vaishu అని అనగానే I love you too Vicky అని అంటుంది వైష్ణవి. ఇంకిద్దరు కూడా తమ కలయికలో బాగా అలసిపోవడం వలన అలాగే ఒకరి చుట్టూ మరొకరు చేతులు బిగించి కొంచెం సమయంలోనే నిద్రలోకి జారుకుంటారు.
ఇప్పటి నుండి మన విక్రమ్ బాబుకి రోజు పండుగ అన్నమాట. పాపం విక్రమ్ ఫ్యాన్స్ బాధపడుతున్నారు కదా. ఇంకా వైష్ణవి విక్రమ్ ఇద్దరు ప్రతిరోజు హ్యాపీగానే ఉంటారు, కంగారు పడకండి. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.